నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో ఎంత అభివృద్ధి చెందుతుందో రాష్ట్రం ప్రజలందరూ చూస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉంది. అయితే మరోపక్క ఇటు వైసీపీ నేత మాజీ మంత్రి రోజా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏది ఒక్కరు కూడా నెరవేర్చట్లేదు, డస్ట్బిన్ లో పడేశారు అన్నట్టు వ్యాఖ్యలు చేస్తుంది. అసలు ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Political Analyst Jonnalagadda శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏపీ రాష్ట్రంలో చూస్తుంటే ఎంత అభివృద్ధి చెందుతుందో మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తుంది, చూస్తూనే ఉన్నారు, ప్రజలు గమనిస్తున్నారు. అయితే ఈ లోపు మరి మరో పక్క చూసుకుంటే ఇటు వైసీపీ నేత రోజా, అదే ఆమె మాట్లాడిన వ్యాఖ్యలు ఏంటంటే ఇప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాలు మేనిఫెస్టోలో చెప్పిన అమలు చేయట్లేదు, ఒక్కొక్కటి ఏది అమలు చేయట్లేదు, తీసుకెళ్లి డస్ట్బిన్ లో పడేసారు అన్నట్టు వ్యాఖ్యలు చేస్తుంది. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
మొట్టమొదటి రోజా గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితిని డస్ట్బిన్లో వేసేసింది వైసీపీ ప్రభుత్వం. మొదలైతే మీరు ప్రభుత్వం నడిపి ప్రజలను రోడ్డున పడేశారు, ఆర్థిక వ్యవస్థను డస్ట్బిన్లో పడేశారు. ఇప్పుడు దాన్ని సంస్కరించడానికి కోసం నడుం కట్టుకున్న తెలుగుదేశం పాటు అదే జనసేన, బీజేపీ, ఈ కూటమి వీళ్ళందరూ ఇప్పుడు ఎలా కష్టపడుతున్నారంటే ఈ చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థని మళ్ళీ చక్కదిద్దే ప్రయత్నం. ఒకసారి అంతకుముందే అన్నారు, రెండు వేల పద్నాలుగులో Chandrababu Naidu గారు అధికారంలో వచ్చినప్పుడు అప్పుడున్న అంటే ఏదైతే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత విడిపోయిన రాష్ట్రానికి రాజధాని లేదు, అప్పటికి రాజధాని నిర్మాణం చేసుకోవాలి. అలాగే ఇంకా ఆర్థికంగా కూడా అప్పటికి ఇంకా లో బడ్జెట్ ఉంది. అవన్నీ చక్కదిద్దుకుంటా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితుల్లో చెట్టు కింద పెట్టి పరిపాలన అక్కడి నుంచి మొదలుపెట్టిన సందర్భంలో మాట అన్నారు, ఇప్పుడున్న పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కాదు, పునాదుల నుంచి నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు. ఆ ప్రకారమైన ఐదు సంవత్సరాల్లో ఎన్నో అద్భుతాలు చేశారు. అంటే అలాంటి పరిస్థితిలో ఉన్న రాష్ట్రానికి ఒక అమరావతి అనే రైతుల నుంచి ఒక ముప్పై వేల పైచీలకు ఎకరాలు సేకరించి, మాటలు కదండి, అది ప్రపంచ రికార్డు ఉంది ఇప్పుడు. అంటే నమ్మి ఒక ప్రభుత్వాన్ని ఇవ్వటం అనేది అప్పుడున్న ప్రభుత్వానికి, అది తెలుగుదేశం ప్రభుత్వానికి క్రెడిబిలిటీ అది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే విధంగా ముందుకెళ్తుంది. అప్పుడు ఆ విధంగా అమరావతిని చాలా వరకు ముందు తీసుకెళ్లారు. సచివాలయం అయితేనేమి, హైకోర్టు అయితేనేమి ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి. మరోపక్క పోలవరం ప్రాజెక్టుని డెబ్బై శాతం పైనే నిర్మాణం పూర్తి చేశారు. మరోసారి అధికారంలోకి వచ్చుంటే కనుక ఎప్పుడో పోలవరం నీళ్లు పొలాల్లో ఉండేవి, ఇవాళ పంటలు పండేవి, ఆర్థికంగా ఇవాళ రాష్ట్రం పరిపుష్టంగా ఉండుండేది. అవి ఏమీ జరగకుండా వినాశనం చేశారు. వినాశనం చేసిన వాళ్ళే ముందుకొచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు. మళ్ళీ మేము వస్తే రఫా రఫా అంటున్న వీళ్ళు, రోజా ఏం చెప్తుంది, ప్రభుత్వం వచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు అంటుంది. వాళ్ళు వస్తే ఏం చెప్తామంటున్నారు, మేము ఏదో చేస్తామని చెప్పట్లేదు, మేము వస్తే రఫా రఫా నరుగుతాము, రక్త ఏర్లే పారిస్తామంటున్నారు. అంటే అదే కదా మీరు మీరు మీ అభివృద్ధి అంటే అదే కదా. అంటే వచ్చి మీరు వచ్చి చేసేది ఏంటి, మాఫియా, లిక్కర్ మాఫియా చేసుకోవటం, మైనింగ్ మాఫియా చేసుకోవటం, ఇసుక మాఫియా చేసుకోవటం, అంటే అందరికాడ దోచుకోవటం. అంటే మీరు దోచుకోవడానికి మేము మళ్ళీ వస్తామని చెప్పటమా ఇది?
మీరున్నంతకాలం అధికారులు మీరు ఏం చేశారు? ఉదాహరణకి రోజా గారు ఏమన్నా ఒక ఒక ఫ్యాక్టరీ తీసుకొచ్చారా? ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ ఉందా? ఏది తీసుకొచ్చింది లేదు. ఒక నీటి కుళాయిని మాత్రం కరోనా టైంలో ఓపెన్ చేశారు. ఇంకా అక్కడి నుంచి నోటి కుళాయి ఒకటి ఓపెన్ చేస్తాడు ఎప్పుడు వచ్చినా మీడియా ముందుకి. గుడివాడ అమర్నాథ్ ఏం చేశాడు? దావోస్ వెళ్ళి పెట్టుబడులు తేవడానికి కూడా చేతకాక నాకు చలేస్తుంది వెళ్ళలేకపోయాను అన్నాడు. ఇంకో సందర్భంలో ఒక గుడ్డు పెట్టింది, ఇప్పుడు ఆ గుడ్డు పొదగాలి, పొద్దుకిన తర్వాత ఏదో వద్దు అన్నాడు. గాడిద గుడ్డే అయింది, ఏం అవ్వలేదు. తర్వాత ఇంకా ఇక మీకు సాక్షాత్తు సీఎంగా చేసిన జగన్మోహన్ రెడ్డి అయితే ఒక చేపల మార్కెట్ అటు ఓపెన్ చేసి పులివెందుల్లో ఇంకే పొద్దు అనుకోలేదు పులివెందులకి చేపల మార్కెట్ వస్తా అని చెప్పేసి చాలా గొప్పగా ప్రసంగం చేసేసి ఫిష్ ఆంధ్ర అన్నాడు. తర్వాత ఫినిష్ ఆంధ్ర చేశాడు. ఇవన్నీ ప్రజలు చూసినాయే. ఇంకా చెప్పాలంటే వీళ్ళ గురించి కియా మోటార్స్ని గన్ పెట్టి బెదిరించిన సందర్భం వీళ్ళు. ఎవరైతే అతను గోరంట మాధవ్ ఎవరైతే ఉన్నారో అతను ఎంత బెదిరింపులకు పాల్పడ్డాడో చూసాం. ఒక ఒక దశలో రెండో యూనిట్ని వేరే చోట పెట్టుకునే ఆలోచన కూడా చేశారు వాళ్ళు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయే ఆలోచన కూడా చేశారు. ఇంకా చెప్పాలంటే అమర్ రాజా ఫ్యాక్టరీస్ని తన్ని తరిమేశారు. నాలుగు వేల ఉద్యోగాలు తెలంగాణలో వచ్చినాయి. మీరు ఉద్యోగాల కల్పన లేదని రోజా అంటున్నారు ఇక్కడ. మరి మీరు ఉన్న వాటిని కూడా తరిమేస్తే ఎక్కడి నుంచి వస్తాయి? ఉపాధి కల్పన ఎక్కడి నుంచి వస్తాయి? నాలుగు వేల మంది నోటికాడ కూడా మీరు తీసేసినట్టే కదా మీరు మీరు చేసిన పాలనలోనూ. ఇంకా అదేవిధంగా సింగపూర్ కన్సార్టీ ఇక్కడికి వచ్చి ఇక్కడ మనకి అమరావతిలో వాళ్ళకి మనకి సహాయం చేయడానికి ఫ్రీగా మనకి ప్లానింగ్ ఇవ్వడానికి వచ్చిన దాని మీద వాళ్ళు వాళ్ళని కూడా బెదిరించారు. వాళ్ళు ఇప్పుడు బతిమాలతో కూడా వచ్చే పరిస్థితులు లేరు. రేపు పొద్దున్న సింగపూర్ వెళ్తున్నారు ఎవరు? Chandrababu Naidu గారు.
అవును,
ఏదో బతిమాలో బామలో మళ్ళీ తీసుకొచ్చి అభివృద్ధిలో భాగస్వామ్యం చేద్దామన్న ఉద్దేశం మీద వెళ్తున్నారు. కానీ వాళ్ళు కూడా Chandrababu Naidu అంటే నమ్మకం ఉంది. అయితే కాకపోతే వైసీపీ ఆ బెదిరింపులకు వాళ్ళు దూరం పెట్టేశారు తప్పితే. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఇలా ఒక్కొక్కళ్ళని వెళ్ళిపోయిన వాళ్ళని ఇలా తీసుకురావటం. అలాగే లులు లులు సంస్థను కూడా ఎంత భయభ్రాంతులు చేశారండి వీళ్ళు. మరి వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లులు సంస్థ Chandrababu Naidu గారిని నమ్మే వచ్చారు ఇప్పుడు. మరి అప్పుడు ఎందుకు వెళ్ళిపోయారు? మరి ఇప్పుడు నమ్మి ఎందుకు వస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తున్నారు కదా. మీరు మాయమాటలు చెప్పినంత మాత్రాన మాయమాటలు చెప్పారు, చెప్పిన తర్వాత ఒకసారి వచ్చారు, చూశారు. కానీ ఇప్పుడు అభివృద్ధి కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఇలా ఒక్కొక్కటిని. ఇకపోతే సిలికాన్ వ్యాలీతో మరి హైదరాబాద్ దశాది మార్చేశారు. అసలు దాన్ని భాగ్యనగరం చేసేశారు. ఇవాళ వందల లక్షల కోట్లకి ఆదాయం అక్కడి నుంచి వస్తుందంటే రాష్ట్రం అంతటికి కూడా దాన్ని ఇవాళ పంచగలుగుతుందంటే ఆ ఫలాల్ని మరి ఆ ఈ మహానుభావుడు చేసిన ఆ దార్శనికతతో చేసిన అదే ఆ ముందు చూపే కదా. సో అలాగే అక్కడ సిలికాన్ వ్యాలీ అయితేనేమి ఇక్కడికి వచ్చి ఇప్పుడు అమరావతికి వచ్చేటప్పటికల్లా క్వాంటమ్ వ్యాలీ అని, అలాగే గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అని, అలాగే ఏఐ ఏఐ సంబంధించి ఎన్నెన్నో తీసుకొస్తున్నారు సాఫ్ట్వేర్ కంపెనీస్ని. ఇలాగా ఇంతకుముందు గతంలో చూసుకుంటే కూడా ఒకప్పుడు అసలు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ అనేది ఊహించలేదు ఎవరును. అలాంటి దాన్ని ఈయన మైక్రోసాఫ్ట్ అధినేత దగ్గరికి వెళ్ళి బిల్ గేట్స్ దగ్గరికి అపాయింట్మెంట్ కోసం వస్తే రాజకీయ నాయకులతో నాయకులతో మాకేం పని అన్న వ్యక్తే మరి ఆయనకి అపాయింట్మెంట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తే రెండు గంటల పాటు కంటిన్యూస్గా మరి అక్కడ మాట్లాడుకుని ఇద్దరు. మరి ఆయన ముందుకు వచ్చేటప్పుడు మాట అన్నాడు, మైక్రోసాఫ్ట్ అనేది దేశం వెలుపల ఎక్కడా లేదు, మేము ఇంతవరకు చే పెట్టలేదు, అలా పెడితే నా నాయుడు గారు మీ దగ్గర హైదరాబాద్ వచ్చి పెడతా ఉన్నారు అన్నమాట ప్రకారం పెట్టారు. ఆ తర్వాత ఒక్కసారిగా మైక్రోసాఫ్ట్ వచ్చేటప్పటికల్లా మిగతా వాళ్ళందరూ అసలు క్యూ కట్టేశారు. కొన్ని వందల వేల కంపెనీస్ వచ్చేసినాయి. అంటే మైక్రోసాఫ్టే వస్తే ఇక మేమేంటి అని పరుగులు పెట్టారు. పరుగులు పెట్టి వాళ్ళ హైదరాబాద్ చూస్తే వాళ్ళ మన కళ్ళతో చూడగలమండి, అలా ఉంది, అద్భుతంగా ఉంది. ఆ విధంగా చేశారు. ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి హైటెక్ సిటీ నిర్మాణం చేసి హైటెక్ సీఎంగా అతను పేరు తెచ్చుకుని ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రిగా కంటే కూడా ఒక రాష్ట్రానికి సీఈఓ అనే ఒక అరుదైన ఒక గొప్ప పురస్కారాన్ని కూడా అందుకున్న గొప్ప వ్యక్తి అతను. మరి అలాంటి గొప్ప వ్యక్తి ఐదేళ్ల పాలనలో లేకపోవడం వల్ల రాష్ట్రం ఎంతో నాశనం అయిపోయింది. ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఒక తప్పులో కాలేసిన ప్రజలు దాన్ని కాలు మళ్ళీ వెనక్కి తీసుకుని కడుక్కొని మళ్ళీ ఇంకెప్పుడు కూడా మళ్ళీ ఆ తప్పు చేయకూడదని ఇవాళ ఎంత ఘనంగా గెలిపించారు. నూట అరవై నాలుగు సీట్లు పెట్టి పదకొండు సీట్లతో అక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టారు కదా మూలన. అది కూడా గమనించుకోకుండా ప్రజల కోసం మాట్లాడుకోవాలి. ఏదైనా ఉంటే ప్రజల కోసం మీరు ఎప్పుడు మాట్లాడరు, అధికారం కోసం మాత్రం మాట్లాడతారు. మీకు ఎందుకంటే వస్తా మేము ఏదో చేస్తామని చెప్పరు, కానీ అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తామని స్పష్టంగా చెప్తున్నాం. మళ్ళీ అది మాత్రం స్పష్టం.
చెప్తున్నారు. అవును,
రఫా రఫా నరుగుతాం అనేది స్పష్టంగా మాట్లాడుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే మేము చూడండి మీకు
ప్రజలకు ఏం చేస్తామనేది, అభివృద్ధి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామనేది ఒక్క మాట అయితే రావట్లేదు. కానీ వస్తే మటుకి ఇంకా రప్పరప్ప నరికేయటం, చంపేయటం అవే చూస్తున్నారు. ఎవరైతే చంపేస్తారో వాళ్ళకి మంచి పదవులు ఇవ్వడం అలా జరుగుతుందని వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు.
దానికి ఉదాహరణ ఆనందబాబే. డోర్ డెలివరీ చేసిన ఆనందబాబుకి ఎమ్మెల్సీ. మరి మామూలుగా అయితే ఇక్కడైతే ఒక చిన్న మాట అన్నందుకు ఇక్కడ సస్పెండ్ చేస్తారు పార్టీలోంచి. తెలుగుదేశం పార్టీ అయితే ఆ క్షణాన్ని అప్పటికప్పుడు సస్పెండ్ చేస్తారు అలాంటి అనుచితమైన వ్యాఖ్యానాలు చేసిన ఆ విధమైన కార్యకలాపాలు పాల్పడ్డా. కానీ అక్కడేంటి వాళ్ళు ఇంకా దాన్ని ప్రమోట్ చేసుకుని వాళ్ళు ఇంకా ఇంకా ఏదన్నా దాని పదవి ఏదైనా ఉంటే ఉండకపోతే ఇచ్చేదా ఇస్తారు, ఇవ్వ ఉన్న పదవిలోంచి దాన్ని పైకి ప్రమోట్ చేస్తారు. ఆ ఆ కల్చర్ వాళ్ళది. తిట్టిస్తారు. అలా తిట్టించి ఎంత రాజకీయం చేస్తారు. ఒక కొడాలి నాని కానీ, బోరుగడ్డ అనిల్ కానీ, లేకపోతే ఈ ఈ మాట్లాడే ఈ రోజా గారు కానీ, వీళ్ళందరూ తిట్టడానికి కదా మీడియాకి వచ్చేది ముందుకి. ఐదేళ్ళు మనం చూసింది అదే. ఇప్పుడు కూడా ఆవిడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడేది అదే. అంటే డస్ట్బిన్లో వేసేసారు అని అంటున్నారు. కాదు, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఉచిత బస్సు ప్రయాణాన్ని చూద్దాం. మీరు వచ్చేటప్పటికి ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి? మీ అంటే కూటమి అధికారంలోకి వచ్చేటప్పటికి మీరు ఐదేళ్ల పాలనలో మీరు ఎంత రోడ్ల పరిస్థితి ఏంటి?
అవును,
అసలు ఎక్కడన్నా బస్సు తిరిగే పరిస్థితి కాదు కదా, కనీసం టూ వీలర్లు కూడా తెప్పలేని పరిస్థితిలో రోడ్లు ఉన్నాయి. అలాంటి పరిస్థితిలో ఉన్న రోడ్డుల్లో బస్సులు తిరిగి మొత్తం అంతా మూలబడిపోయినాయి. ఉన్న బస్సులు మూలబడిపోయి కొన్ని బస్సులు అయితే గొడుగులేసి ప్రయాణాలు, వర్షం వచ్చేస్తుంటే వెళ్ళిన ప్రయాణం. అలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఉన్న ఆర్టీసీని వాళ్ళ కొత్త బస్సులు కొని, అంటే అప్పటికప్పుడు ఉచిత ప్రయాణాన్ని మహిళల కోసం పెట్టేస్తే రాగానే అప్పుడు ఉన్న ఆ బస్సులు సరిపోవు. కాబట్టి మళ్ళీ కొత్త బస్సులు కొనుక్కోవాలి. ఆర్థిక పరిస్థితిని గమనించుకుని ముందు ముందుగా మనం పడే పెట్టకుండా కొంచెం టైం తీసుకుని చేద్దామని ఒక ప్రణాళికాబద్ధంగా, అంటే ఎన్ని బస్సులు కావాల్సి వస్తుంది, ఏ రూట్లో ఏం తిప్పాల్సి వస్తుంది, దానికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, మౌలిక వసతులు ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆర్టీసీ బస్ స్టాండ్స్ లోపల బెంచెస్ కానీ, లేకపోతే బాత్రూమ్స్ కానీ, మరుగుదొడ్లు కానీ, లేదా అదే ఏదైతే ఉన్నాయో ఇంకా వాటర్ కానీ, ఈ మౌలిక సదుపాయాలన్నీ ఉన్నాయా లేదా అనేది ఒక అంచనాకు వచ్చి అవన్నీ చక్కదిద్దుకున్న తర్వాత ఇవన్నీ ఒ- ఒక్కటొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలాగే గ్యాస్ సిలిండర్స్ విషయం కానీ అది ఇచ్చారు ఆల్రెడీ. అలాగే ఇంకా రైతు ఇంకా ఏదైతే రైతులకి అది కూడా ఈ ఆ- ఆ క్రమంలోనే వన్ బై వన్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. మొన్న మొన్న చూసాం, మామిడి పళ్ళ రైతు విషయంలో రెండు వందల అరవై కోట్లు ముందుగానే ఇచ్చేసి తర్వాత వెళ్ళి కేంద్రంతో మాట్లాడుకున్నారు. ముందుగా ఇచ్చేసి వాళ్ళకి న్యాయం జరిగింది. ఎవరి అకౌంట్లో వాళ్ళ డబ్బులు వెళ్తున్నాయి, ఇవాళ వాళ్ళు హ్యాపీ. అలాగే పొగాకు రైతుల విషయంలో కూడా అలాగే త- మార్కెట్ ధర తక్కువగా ఉన్నప్పుడు గిట్టుబాటు ధర తేవడం కోసం ప్రయత్నం చేశారు. పంట దిగుబడి ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి బ- రేటు డిమాండ్ అండ్ సప్లై పద్ధతులు తగ్గుతూ ఉంటుంది. దాన్ని కో కోఆర్డినేటివ్ సమన్వయపరుచుకుని రైతులకు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తానే ఉంది, సాయశక్తిలో ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటానే ఉంది, రెండో పక్కన అభివృద్ధి బా- బాటలో వెళతానే ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అయితేనేమి, లేకపోతే ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అయితేనేమి, ఇవన్నీ ఒకటొకటి తీసుకొస్తారు. ఇంకా చెప్పాలంటే గూగుల్ డేటా సెంటర్, ఇవాళ గూగుల్ డేటా సెంటర్ తన దేశంలో తప్పితే వేరే చోట ఎక్కడ కూడా పెట్టింది లేదు పెద్దగా. అంటే అంటే పెద్దగా అంటే గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో తన దేశం దాటి బయట దేశంలో అతి పెద్దది పెట్టడం ఇక్కడే, అది వైజాగ్లో. సో ఇది అంతా కూడా Chandrababu Naidu కృషి. ఎందుకంటే ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడునే నమ్మి ఇప్పుడు ఇవాళ ఎన్నో వందల కంపెనీలు అట్రాక్ట్ అవుతున్నాయి. ఆ, మొన్న కూడా మ- మనం చూసాం, ఈ అంతా మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ పిలుచుకుంటూ తెల్లారులేస్తే ఆయన ఏదో ఒక పర్యటన చేయటం, పెట్టుబడులు ఆకర్షించడం. మొన్న దావోస్ వెళ్ళినప్పుడు కూడా ఆ విధంగానే చేసుకొచ్చారు. ఈ విధంగా ఆయన అన్ని విధాల ముందు చూపుతో ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక ఒక ఎజెండా పెట్టుకుని అప్పటికల్లా పేదరికం అనేది లేకుండా చేయటం కోసం సమాజంలో అందరినీ కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ అన్ని రకాలుగా ఉద్యోగ కల్పన అయితేనేమి, ఉపాధి కల్పన అయితేనేమి, సమాజంలో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికైతే ఇప్పుడు ఇవాళ విద్యా వ్యవస్థను కూడా మెరుగుపరుచుకుంటూ వెళ్తున్నారు. ఇవాళ ఎన్నో ఫెసిలిటీస్ ఇస్తారు. సన్న బియ్యం ఇచ్చి పిల్లలకి, అలాగే చదివించడానికి తల్లికి వందనం, మరి ఇవాళ అది అమలవుతుంది కదా. ఆ విధంగా ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు ప- చదువుకునే అవకాశం వచ్చింది. ఒకనాడు ఆ పరిస్థితి ఉందా? ఒక బిడ్డను చదివించితే రెండో బిడ్డను చదివించుకునే అవకాశం లేదు. మరి ఆవిడే అంది భారతిరెడ్డి గారు, ఒక బిడ్డ కాదు ఇద్దరు బిడ్డలకి ఇచ్చేస్తాం పదహైదు పదహైదు చొప్పున అన్నారు. కానీ వచ్చిన తర్వాత ఆ హామీని నిలిచిపెట్టి నిలబెట్టుకోలేదు. అది ముందు రోజా గారు చెప్పాలి, మీరు ఇచ్చిన హామీని ఎలక్షన్లో మీరు మీ స్వయాన మీ ఇరవై జగన్మోహన్ రెడ్డి గారి భార్య ఉందో ఆవిడే మ- అన్న మాటని ఆవిడ ఎక్కడ నిలబెట్టారా, నిలబెట్టుకున్నారా? మద్యపాన నిషేధం అన్నారు. మద్యపాన నిషేధం చేస్తాం పూర్తిగా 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 అని చెప్పేసి గట్టిగా చెప్తున్నా గట్టిగా చెప్తున్నా అన్నాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. కానీ గట్టిగా సంపాదించాడు దాని మీద ఐదేళ్లు. మేము అధికారం ఆ- ఆ మద్యపాన నిషేధం చేసే మేము అడి- ఓట్లాడటానికి వస్తాం మేము ప్రజలకు అన్నాడు. చేశాడా? మరి అందుకనే కదా తిరస్కరించారు. మీరు చెప్పినది ఏది చెయ్యరు, మీ వాగ్దానాలు ఏమి మీరు నిలబెట్టుకోరు అని ప్రజలు మీరు చూశారు కాబట్టి మీకు ఈ పరిస్థితి వచ్చింది. ఇక్కడ మేము ఇక్కడ తెలుగుదేశం పార్టీ జ- చేస్తుంది, అది కూటమి ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు అది చూశారు, ఇది చూశారు, రెండింటిని బేరే చేసుకుంటున్నారు. ఆ రోజున ఏం జరిగింది ఐదేళ్లు చూశారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? Chandrababu Naidu గారి మాటలు చెప్పాలంటే పునాదుల నుంచి నిర్మాణం మళ్ళీ జరుగుతుంది. ఆ విధంగా ఇప్పుడు ఒకళ్ళ దార్శనికుడు ఇవాళ కష్టపడి అందరినీ కూడగట్టుకుంటా ఈ విధంగా చ- కేంద్ర ప్రభుత్వం సంయమనంతో వాళ్ళతో మాట్లాడుకుంటా వాళ్ళ నుంచి రావాల్సిన సాయాన్ని అందుకుంటూ పోలవరం ప్రాజెక్టును ఒక దశకు తీసుకొచ్చారు. దాదాపు రెండు వేల ఇరవై ఏడు కల్లా అది పూర్తయిపోతుంది. కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తాయి, రెండు వందల టీఎంసీలు నీరు బయటకు వస్తుంది. ఆ విధంగా ఇప్పుడు అక్కడి నుంచి రాయలసీమ వరకు నీరు పారుద్ది. అక్కడి నుంచి ఉత్తరాంధ్రకు కానీ ఇటుపక్కగా రాయలసీమకు కానీ చక్కగా పుష్కలంగా నీళ్లు వెళ్తాయి. ఆ మూడు పంటల పండి రేపొద్దున్న రైతు అనేవాడు హ్యాపీగా ఉంటాడు. రైతు బాగుంటే దేశం బాగుంటుంది.
ఇటు బనకచర్ల ప్రాజెక్టు గురించి కూడా వాళ్ళు కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే ఈ క్రమంలోనే వాళ్ళు వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు.
మోకాలు అడ్డేస్తున్నారు. అదే అంటున్నాను, అభివృద్ధి చేయాల్సిన ఇప్పుడు అప్పుడు ప్రతిపక్షం అంటే ఏంటి? మీరు ఏదన్నా పక్క రాష్ట్రంతో కానీ కేంద్రంతో కానీ మాట్లాడేటప్పుడు అధికారంలో ఉన్న పక్షానికి సహకరించాలి. ఏదన్నా ఒక మన రాష్ట్రానికి మేలు జరగాలి అనుకున్నప్పుడు మరి ఏ అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామని కాదు, రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందా లేదా అనేది అది కామన్ సెన్స్. ఆ కామన్ సెన్స్ కూడా లేదు వాళ్ళకి. అక్కడ ఆల్రెడీ ఇప్పుడు అక్కడున్న ఒక సపోజ్ తెలంగాణ రాష్ట్రంలోనే ఇవాళ కాంగ్రెస్కి అనుకూలంగా బీఆర్ఎస్ కూడా వాదన అదే కదా. ఇక్కడ బనకచర్లకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు బీజేపీ కానీ లేకపోతే ఇంకా పార్టీలు కానీ ఇంకా సంఘాలు కానీ. మరి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు రాష్ట్రానికి మేలు జరిగే ఆ ప్రాజెక్టు విషయంలో అనుకూలంగా మాట్లాడకుండా ప్రతికూలంగా మాట్లాడుతున్నారు. అక్కడ కూడా ఇంకొకటి ఉంది, ఇక్కడ ఆ వృధా అయ్యే నీరే ఏదైతే వరద నీరు అయితే ఏదైతే ఉంటుందో ఆ వరద నీటిని మాత్రమే ఒడిసి పట్టుకుంటామంటున్నారు Chandrababu Naidu గారు. అంతేగాని వేరే జలాల మీదకి ఆయన ఏం వెళ్ళట్లేదు. వృధాగా సముద్రంలో ఏదైతే పోతున్నాయో మూడు వేల టీఎంసీల నీరు, దాన్ని మాత్రం ఒడిసి పట్టుకుందాం, అది కూడా మనం ఎంత చేయగలుగుతాం, మహా అయితే వంద నూట యాభై టీఎంసీలు మనం మళ్ళించుకోగలుగుతాం, వాళ్ళనే చేసుకోవచ్చు అన్నారు. అదేవిధంగా ఇంతకుముందు మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి ఎన్నో ప్రాజెక్టులు జరిగినాయి. ఎక్కడి నుంచి తెలంగాణలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును ధవళేశ్వరం తప్పితే ఏముండే కాదు. మరి అలాంటిది మరి తెలంగాణలో ఎన్ని ప్రాజెక్టులు జరిగినాయి రాష్ట్ర విభజన తర్వాత? అందులో ఏ ప్రాజెక్టు కన్నా ఎప్పుడన్నా ఏపీ అభ్యంతరం చెప్పిందా? మరి లేదు కదా. మరి అప్పుడెప్పుడు ఏపీ అభ్యంతరం చెప్పినప్పుడు మరి ఇక్కడ ఏపీకి అభ్యంతరం చెప్పడంలో అర్థం ఏముంది? ఇలా సంయమనంతో రెండు రాష్ట్రాలు కూడా అన్నదమ్ముల్లా కలిసి పనిచేయాల్సిన పరిస్థితి, అంతేగాని ఒకళ్ళొకళ్ళు రెచ్చగొట్టే పద్ధతి కా ఉండకూడదు. కానీ ఆ పద్ధతిని ఇలాంటి కుసంస్కారం ఉన్న ప్రతిపక్షం ఏదైతే ఉందో వైసీపీ చేస్తుంది. అది అది తప్పుడు విధానం. ఇప్పుడు రోజా గారి విషయంగా వస్తే ఆవిడ చేసింది ఏమీ లేదు, అంత ఆవిడ ప్రభుత్వం చేసింది కూడా ఏమీ లేదు. వాళ్ళు ఏంటంటే మీడియాకు ముందు వచ్చి అసలు చెవులతో వినటానికి వీల్లేని బూతులు మాట్లాడుకుని బూతుల పంచాంగం చేసి వెళ్ళారు. ఉన్నంతకాలం వాళ్ళు మూట కట్టుకుని డబ్బులు ఏదైతే మాఫియా, లిక్కర్ మాఫియా మీద, మైనింగ్ మాఫియా మీద, ఇసుక మాఫియా మీద ఒకటని కాదు అడ్డ
రోజా మీదే ఆడుదాం ఆంధ్ర స్కామ్ కి రేపు అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం.
కరెక్టే. ఇది అసలు ఇంకా చెప్పాలంటే ఆవిడ చేసిన స్కామ్ మర్చిపోయాం మనం ఎంతసేపు మాట్లాడుకున్నా. ఇప్పుడు ఆ బ్యాట్ల మీద మరి ఎంత అవినీతి జరిగిందనేది మనకు ఆ రోజే తెలిసింది. అంటే అక్కడ కూడా ఇప్పుడు ఒక కేసు ఆవిడ మీద ఉంది, అది విచారణ కూడా రేపో పాప ఎలా పోతుంది. మరి ఇలాంటి సందర్భాల్లో ఇంత స్కామ్లో చేసిన ప్రభుత్వంలో నువ్వు ఉండి నువ్వు కూడా స్వయంగా ఒక స్కామ్ చేసి మరి ఈ రోజు వచ్చిన మీడియా ముందు ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి వారవలేక మాట్లాడుతున్నావంటే ఇది అక్కస్తో మాట్లాడే మాట కదా రోజా గారు అని ప్రజలు అడుగుతారు.
సో ఇదని చూశారు కదా, ఏపీ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే రోజు దుమ్మెత్తిపోతుంది, ఏమి ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదని. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.